ఈరోజు దమ్మపేట మండలం మొండివర్రె గ్రామ పంచాయతీలో ఈరోజు ఏదైతే ఆనాడు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు ఏదైతే నిరుపేదలకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఆ రోజు ఏదైతే మాట ఇచ్చినామో మాట ప్రకారంగా ఈరోజు ఒక మోడల్ గ్రామానికి తీర్చిదిద్దే ప్రక్రియలో ఈరోజు మొండివర్రె గ్రామ పంచాయతీని ఎన్నుకోవడం జరిగింది. ఇది మండలంలోని ఒక తలమానికంగా ఉండాలని, అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీలో ఎన్ని అర్హత కలిగిన ఇల్లు ఉంటే అన్ని అర్హత కలిగిన వాళ్ళు కూడా ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం. 132 ఇళ్ళని మనం ఈరోజు ఈ గ్రామ పంచాయతీలో పూర్తిగా ప్రక్షాళన చేసి అర్హులకు ఇల్లు ఇచ్చే ప్రక్రియను మేము పూర్తి చేయగలిగినాం. ఇది మీరందరూ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో ఒక నెల 15 రోజుల లోపల కనుక మీరుగా పూర్తిగా కన్స్ట్రక్షన్ చేస్తే ఇచ్చినటువంటి మాట ప్రకారంగా మొదటి బేస్ మట్టానికి 1,00,000 రూపాయలు ఇస్తున్నాం. అదేవిధంగా మీరు స్లాబ్ కంటే కింద ఉన్న ప్రాంతం కట్టిన తర్వాత 1 లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాం. స్లాబ్కి 2 లక్షలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా పూర్తిగా కలర్తో పాటు పూర్తిగా అయిన తర్వాత 1 లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాం. మొత్తం 5 లక్షల రూపాయలు మీకు ఇస్తా ఉన్నాం.